అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మన షాపింగ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. అలాగే శ్రావణ మాసం చాలామంది ఆల్రెడీ షాపింగ్ స్టార్ట్ చేశారని చెప్పేసి అనుకుంటున్నాము. మంచి మంచి చీరలు కొనుక్కొని అమ్మవారికి పెట్టి అమ్మవారి అనుగ్రహం పొందాలని చెప్పేసి అని కోరుకుంటున్నామండి. ఈరోజైతే మన షాప్కి చాలా మంచి చీరలు వచ్చాయండి. మనం ఇప్పుడు చూపించే చీరలన్నీ కూడా మనకి ఇంచుమించు త్రీ ఫైవ్ నుంచి పడతాయి. త్రీ ఫైవ్ నుంచి ఫోర్ ఫోర్ ఫైవ్ వరకు ఉన్న శారీస్ అయితే చూపిస్తున్నాము. అన్నీ ఒకేసారి అయితే చూపించలేం కదా. మనకి ఇప్పుడు చూపిస్తున్న మోడల్స్ అయితే బెనారస్ సాఫ్టీ అండ్ డాకా సిల్క్ అండ్ సాఫ్ట్ క్లాత్లో అయితే ఇప్పుడు చూపిస్తున్నామండి. ఇందులో అయితే చాలా కలర్స్ ఉన్నాయి మనకి. మనకైతే ఈ సిల్క్ క్లాత్ టైప్ అయితే మనకి టూ థౌజండ్లోనే పడుతుంది. డాకా సిల్క్ అయితే మనకి ఇంచుమించు మూడు వేల ఎనిమిది వందలు అలా పడుతుంది. అలాగే బెనారస్ సాఫ్టీ కూడా నాలుగు వేల వరకు ఉందండి. కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి మనకి. ఇవన్నీ కూడా ఇంచుమించు అయిపోతాయండి మనకి వన్ మంత్లోని. శ్రావణ మాసం రెండో శుక్రవారానికి ముందే మనకి ఈ శారీస్ అన్నీ కూడా సేల్ అయిపోవడం అయితే జరుగుతుంది. సో ఎవరికైనా కన్నా ఇందులో శారీస్ మీకు కావాలి అని చెప్పేసి అని అనుకుంటే ఇదే రేట్లో అయితే బుక్ చేసుకోవాల్సి వస్తుందండి. ఓన్లీ మీకు షిప్పింగ్ ఒకటే ఫ్రీగా ఉంటుంది. అదే మనకి వన్ మంత్ తర్వాత, అంటే ఈ వరలక్ష్మి పూజ శ్రావణ మాసం అంతా అయిపోయాకైతే మన ఆఫర్లో పెట్టడం అయితే జరుగుతుంది. అప్పుడైతే కలర్ ఆప్షన్ అయితే ఉండదండి. ఇంచుమించు కలర్స్ అన్నీ కూడా మంచివే ఉంటాయి. మనకి ఇంచుమించు ఫిఫ్టీ పర్సెంట్ అలాగే సెవెంటీ పర్సెంట్ కూడా ఆఫర్ పెట్టి సేల్ చేయడం అయితే జరుగుతుంది. మీకు ఎవరికైనా ఈ శారీస్ కానీ నచ్చితే కనుక మీరు వాట్సాప్ అయితే చేయండి. Thanks for watching.